మన డిప్యూటీ సీఎం గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు పేరు చెప్పి రక్తదాన శిబిరాలు ఎక్కువగా ఏర్పాటు చేస్తూ ఉంటారు. రక్తదాన శిబిరాలు ఏంటండి? బర్త్డేకి అభిమానుల దగ్గర నుంచి రక్తం పట్టుకోవడం ఏంటి? ఇంకా పిలిచి పవన్ కళ్యాణ్ బర్త్డే కాబట్టి ఏ గవర్నమెంట్ హాస్పిటల్కో వెళ్ళి పేదలకు ఫ్రూట్స్, లేదంటే జ్యూసులు, లేదంటే బ్రెడ్లు ఇటువంటివి పంచాలి. లేదనుకో గుడిమెట్ల మీద కాళ్ళు చేతులు లేనోళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నారు. అటువంటి వారికి ఏ దుప్పట్లో, ఏ చలికాలం వస్తుంది కాబట్టి ఏ శాలువాలో ఏ పంచాలి. అంతేగాని లేదంటే స్కూల్ పిల్లలకే పెన్నులు కానీ బుక్స్ కానీ ఏవో పంచాలి. వాటి వల్ల ఈ పిల్లలకే ఉపయోగం ఉంటుంది. అక్కడ పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజుకి నాకు ఇది ఇచ్చారు అని వీళ్ళు చెప్పుకుంటారు. అంతేగాని అభిమానులు పిలిచి మీరు రక్తం ఇవ్వండి, మేము పట్టుకుపోతాము, ఏదో ఒక దిక్కుని పట్టుకెళ్ళి స్టోర్ చేస్తాం, రక్తదాన శిబిరం పేరు చెప్పి ఎందుకండి ఇది? అలాగని రక్తదాన శిబిరాలకి నేను వ్యతిరేకం కాదు, చెయ్యండి, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చెయ్యండి, రక్తాన్ని సేకరించండి. వాటి వల్ల ఆపదలో ఉన్న వారికి అప్పటికప్పుడు బ్లడ్ దొరకకపోతే ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. చాలా మంచి కార్యక్రమం. నేను చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు పేరు చెప్పి ఈ విధంగా చెయ్యొద్దు, చేయడం వల్ల ఆయన ఇమేజ్కి డ్యామేజ్ జరుగుతుంది అని నా ఉద్దేశం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఒక అభిమాని వెళ్ళాడు, బ్లడ్ ఇచ్చాడు, వచ్చాడు. అభిమాని అభిమానంతో బ్లడ్ ఇచ్చినా ఇంటికాడ వాళ్ళ అమ్మ బాధపడుతుంది, ఎందుకురా లీటర్ రక్తం బాగు చేసుకొచ్చావు అని తిడుతుంది. అది ఎవరిని తిట్టినట్టు? పవన్ కళ్యాణ్. ఆ బ్యాడ్ పవన్ కళ్యాణ్ గారి మీద పడుతుంది. ఈ కార్యక్రమాలు చెయ్యొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారి మీద బ్యాడ్ పడేలాగా, పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ని డ్యామేజ్ అయ్యేలాగా మనం ఏ కార్యక్రమం చేయకూడదు. గతం వేరు, గతంలో ఆయన సెలబ్రిటీ, ఇప్పుడు సెలబ్రిటీ కాదు, ఒక గొప్ప నాయకుడు, మన దేశం గర్వించదగ్గ ఒక గొప్ప నాయకుడు. దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా మన కార్యక్రమాలు చెయ్యాలి అని చెప్తున్నాను అంతే.